Welcome to time 9 TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హీరో అవ్వాల్సినటువంటి పల్లవి ప్రశాంత్ జీరో కావడానికి గల కారణం ఏంటో చెప్పిన వేణుస్వామి. అసలు వేణుస్వామి గురించి ప్రతిరోజు కూడా మనం ఆయన ఎవరి మీద ఒకరి మీద comment చేయడం, ఆ తర్వాత దానికి మనం అందులో వాస్తవాలు ఏంటి ఏమనేది కూడా మనం చెప్తూ ఉన్నాం. అయితే ఇక్కడ అసలు పల్లవి ప్రశాంత్ అసలు తన గురించి ఏం చెప్పాడు వేణుస్వామి, అందులో నిజమెంత అబద్ధం ఎంత ఏంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లో అందరికంటే ఈ 7లో కొంత ఈ సీజన్ మొత్తానికి కూడా కొంత విభిన్నంగా సాగినప్పుడు కూడా దీని చుట్టూ కూడా వివాదాలు చుట్టుకుంటూనే ఉన్నాయి. ఈ సీజన్లో విజేతగా నిలిచినటువంటి వ్యక్తి పల్లవి ప్రశాంత్. అంటే ఎటువంటి హోప్స్ లేనికి, అంటే ఒకటో వారమో లేదా ఒక 2-3 రోజుల తర్వాత ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ బయటికి వెళ్ళిపోతారనుకున్నటువంటి వ్యక్తి చివరికి కప్పు గెలిచేంత వరకు కూడా ఉండడం అంటే ఇక్కడ చాలా మందికి అది ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక పల్లవి ప్రశాంత్ ఈ సీజన్లో విజేత అయిన తర్వాత వివాదాలన్నీ కూడా తనకు చుట్టుముట్టాయి. ఈ సీజన్లో విజేతగా నిలిచినటువంటి పల్లవి ప్రశాంత్ తను పబ్లిక్ న్యూసెన్స్ కేసులో కూడా అరెస్ట్ అయిన సంగతి మనకు తెలిసిందే. ప్రస్తుతం బెయిల్ మీద బయట ఉన్న సంగతి కూడా మనకు తెలిసిందే. కాస్త సైలెంట్ అయ్యారు అని చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉంటే తాజాగా ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి కూడా పల్లవి ప్రశాంత్ విషయం పైన స్పందించడం జరిగింది. అసలు ఎవరు పాపులర్ అయినటువంటి అంటే సెలబ్రిటీలు మాత్రమే ఆయన వాళ్ళకి మాత్రమే జాతకాలు చెప్తూ ఉంటారు కదా. ఒకసారి ఎవరైనా పాపులర్ అయ్యంటే ఆటోమేటిక్గా వాళ్ళ గురించి ఈయన జాతకాలు చెప్పేస్తూ ఉంటారు అనమాట, లేదా ఉన్న వాళ్ళ గురించి కూడా చెప్తూ ఉంటారు. అట్లా పల్లవి ప్రశాంత్ విన్నర్ అవ్వడం, ఆ తర్వాత జీరో అవ్వడం ఎందుకు, ఆ కారణాలు ఏంటి అనేది కూడా అంటే జనరల్గా మనకు అక్కడ సిచ్యువేషన్ తగ్గట్టు చూసాం. కానీ ఈయన అస్ట్రాలజీ అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మాత్రం చెప్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఈ విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకు ఆయన ఏం చెప్పారు, ఇంతటికి ఎందుకు జీరో అయ్యాడు, హీరో అవ్వాల్సినటువంటి వ్యక్తి హీరోగా బయటకు వచ్చి ఆ తర్వాత జీరోగా ఎందుకు అయ్యారని కూడా వేణుస్వామి ఏం చెప్పారనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. బుల్లితెర పైన అత్యధిక ప్రేక్షకాదరణ పొందినటువంటి షోలో బిగ్ బాస్ కూడా ఒకటనేసి 100% ఇది ఒప్పుకోవాల్సిన షో. అందులో రియాలిటీ షో అంటే ప్రతి మనిషి కూడా తను బయట ఏ విధంగా అయినా ఉండొచ్చు, కానీ ఒకసారి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత తన నిజస్వరూపం అప్పుడప్పుడు కూడా బయటపడుతూ ఉంటుంది.
తన బిహేవియర్ కూడా బయటపడుతూ ఉంటుంది అనమాట. అయితే స్టార్ మాలో ప్రసారం అయ్యేటువంటి ఈ షో ఇప్పటికి 7 సీజన్లు కూడా పూర్తి చేసుకుంది. ఇటీవల ఈ 7వ సీజన్లో ఉల్టా పుల్టా అంటూ కూడా ప్రేక్షకులకు వచ్చినటువంటి బిగ్ బాస్ షో ఇప్పుడు బాగా అలరిస్తుందని చెప్పుకోవచ్చు. 7 సీజన్ల వరకు 7వ సీజన్ కూడా బాగా అలరించింది. ఇక డిసెంబర్ 17 తేదీన జరిగినటువంటి గ్రాండ్ ఫినాలీలో బిగ్ బాస్ సీజన్ 7లో విజేతగా పల్లవి ప్రశాంత్ నిలిచిన సంగతి మనందరికీ తెలిసింది. అయితే పల్లవి ప్రశాంత్ ప్రకటించిన అంటే విజేతగా ప్రకటించిన విషయం తెలిసినప్పుడు కూడా ఈ సీజన్లో విన్నర్గా ఒక రైతు బిడ్డ అవ్వడం, అది కూడా కామన్ మ్యాన్కు ఇవ్వడం పైన కూడా చాలామంది కూడా ఆనందాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇదంతా జనరల్గా ఎవరైనా సరే మట్టిలో మాణిక్యం అంటూ ఉంటారు కదా, ఒక రైతు బిడ్డ కంటే వ్యవసాయ పని చేసుకునేటువంటి ఒక యూట్యూబర్ బిగ్ బాస్లోకి రావడం, బిగ్ బాస్లో విన్నర్ కావడం, ఇవన్నీ కూడా మనం చూసాము. అయితే విజేతగా గెలిచినటువంటి పల్లవి ప్రశాంత్ ఒక్క రోజులో హీరో కావాల్సిన వాడు జీరోగా మారిన దాని వెనక బిగ్ బాస్ అనేది ఒక ప్లాట్ఫాము. ప్రతి మనిషిని కూడా సెలబ్రిటీ స్టేటస్ రావడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఒక కామన్ మ్యాన్గా అడుగుపెట్టినటువంటి పల్లవి ప్రశాంత్ విన్నర్ అయిన తర్వాత ఎంతోమంది అభిమానులు కూడా సొంతం చేసుకున్నారు. కానీ దానిని కాపాడుకోలేకపోయాడు. అంటే ఒక్క రోజులోనే సీన్ రివర్స్ అయిపోయింది. ఇంతటికీ ఎందుకు అయింది అనేది కూడా చాలామందికి ఉన్నటువంటి సందేహం అనమాట. తాజాగా దీనికి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యులు వేణుస్వామి గారు స్పందించారనమాట. అయితే ఇక్కడ ఈయన మనకు తెలుసు, అందరికి సెలబ్రిటీలకే చెప్తారు, జాతకం చెబుతూ ఉంటారు. అయితే ఈ విషయం తెలిసిందే. ఇటీవల ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా మాట్లాడారు. అందులో భాగంగానే పల్లవి ప్రశాంత్ ఎలా జీరో అయ్యారో చెప్పుకొచ్చారు. వేణుస్వామి ఆ వీడియోను కూడా సెలబ్రిటీలు కావడం అంటే ఆ వీడియోలో ఏంటంటే సెలబ్రిటీ కావడం ఈజీ, కానీ ఆ స్టార్డమ్ను కాపాడుకోవడం అంటేనే చాలా కష్టం అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. సెలబ్రిటీ కావడం ఈజీ అనేది ఏదైతే మాట చెప్పారో ఈయన ఆ విధంగా ఈజీగా అయిపోయాడు. అంటే ఒకరిద్దరు అంటే మనం పెద్దలు సామెత చేస్తున్నాం, కొండకు వెంటికేసాను వస్తే కొండ వస్తుంది, లేకపోతే ఇంటికే పోతుంది అన్నట్టు సామెత అయితే ఉంటుంది. అట్లా ఏంటంటే సెలబ్రిటీ కావడం అనేది చాలా ఈజీ అంటే ఈయన దృష్టిలో. నిజంగా అంత ఈజీ అయితే ఈయన ఎవరినైనా సెలబ్రిటీ చేస్తాడేమో చూద్దాం.
అది చాలా తప్పు. 100% ఈజీ అనేది చాలా తప్పు. ఒక వ్యక్తిని సెలబ్రిటీ కావాలంటే దాని వెనక అతని కఠోరమైనటువంటి శ్రమ ఉంటుంది. అతను కష్టపడి అతనిలో ఉన్నటువంటి ఒక టాలెంట్ని బయటికి తీసుకొచ్చినప్పుడే అతన్ని ప్రజలు ఆదరిస్తారు. ఆ విధంగా అతను సెలబ్రిటీ అవుతాడు. కానీ అది ఎవరైనా సరే అలా అవుతారు. కానీ ఏదో ఈజీ కానీ దాన్ని నిలబెట్టుకోవడం అంటే ఈ సెకండ్ మాట అయితే 100% ఓకే. ఎందుకంటే సెలబ్రిటీ అయిన తర్వాత ఆ హోదాని దానికి ఎటువంటి రిమార్క్స్ లేకుండా నిలబెట్టుకోవడం అంటే మనం ఏదైనా సరే ఒక ఫర్ ఎగ్జాంపుల్ కారు కొనడం ఈజీ, దాన్ని మెయింటైన్ చేయడమే చాలా కష్టం. అయితే ఇక్కడ సెలబ్రిటీ కావాలన్నా చాలా కష్టపడాలి, అలాగే దాన్ని కాపాడుకోవాలన్నా చాలా ఒడిదుడుకులను కూడా ఎదుర్కొని నిలబడాలి. బిగ్ బాస్ విజేతగా నిలిచినటువంటి ప్రశాంత్ స్టార్డమ్ తెచ్చుకున్నాడు. అయితే విన్ అయ్యాక సెలబ్రిటీ స్టేటస్ వచ్చింది, కానీ దాన్ని కాపాడుకోలేకపోవడానికి గల కారణం ఏంటనేది కూడా బిగ్ బాస్ ట్రోఫీ గెలిచిన తర్వాత ర్యాలీ తీయొద్దనేసి కూడా డీసీపీ గారు పల్లవి ప్రశాంత్కి దండం పెట్టి మరీ చెప్పుకున్నాడు. ఆయన ఆ మాట వినలేదు. అంటే పల్లవి ప్రశాంత్ ఆ మాట విని ఉంటే ఈరోజు ఈ పరిస్థితులు వచ్చేవి కాదు. అంటే పల్లవి ప్రశాంత్ వచ్చిన స్టార్డమ్ను కాపాడుకోలేకపోయాడు, అందుకే ఈరోజు అతను ఇలాంటి పరిస్థితులు కూడా ఎదుర్కొంటున్నాడు అంటూ కూడా వేణుస్వామి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ వేణుస్వామి చెప్పినట్టు కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి. అవును నిజమేనంటూ చాలామంది దానికి కామెంట్స్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం పల్లవి ప్రశాంత్ బెయిల్ మీద ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ మరొక విషయం కూడా చెప్పాలి, దీంట్లో జ్యోతిష్యం కాదు, కామన్ మ్యాన్గా ఎవరైనా సరే ఆలోచిస్తే చెప్పచ్చు, దానికి జ్యోతిష్య పండితులు అవసరం లేదు అనేది కూడా నా యొక్క అభిప్రాయం. కాబట్టి పల్లవి ప్రశాంత్ లాంటి వారు కాకుండా ఆల్రెడీ హీరో హీరోయిన్స్ లేదా సీరియల్ యాక్టర్స్ ఎవరైనా hero character, heroine side character ఇలాంటి వాళ్ళకి చెప్తే ఏంటంటే అది ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఇక్కడ పల్లవి ప్రశాంత్కు చెప్పడంలో పెద్దగా జ్యోతిష్యం అవసరం లేదు, అంత పాండిత్యం కూడా అవసరం లేదు. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ గురించి ఏదైతే చెప్పాడో అది జనరల్గా అక్కడ పోలీసులు చెప్పిన మాట వినలేదు, అందుకే ఆయన మీద కేసు పెట్టారు అనేది కూడా 100% అందరికీ తెలిసిందే. అది హీరోనా జీరోనా అనేది కూడా ప్రజల్లో ఉంటుంది. ఎందుకంటే కొంతమంది అతను సెలబ్రేట్ అయ్యాడు, అంత మునుపు కామన్ మ్యాన్గా ప్రతిదీ మన సపోర్ట్ కావాలన్నట్టు వ్యక్తి ఒక్కసారి సెలబ్రిటీ అయిన తర్వాత అసలు అహంభావంతో ప్రవర్తిస్తున్నాడు. ఇట్లా రకరకాలైనటువంటి వ్యాఖ్యలు కావచ్చు, సోషల్ మీడియాలో కొంతమంది ట్రోల్స్ చేశారు కూడా. కానీ వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఒక ఇది ఉంటుంది అనమాట, మనం ఏదన్నా కష్టపడి ఒకటి సాధించినప్పుడు దానికోసం మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం. అట్లా అంతమంది సెలబ్రిటీలు ఉన్నటువంటి ఆ బిగ్ బాస్ హౌస్లో వాళ్ళందరికీ ఒక కామన్ మ్యాన్గా ఎటువంటి హోప్స్ లేకుండా వెళ్ళినటువంటి అసలు ఎవరు ఊహించినటువంటి వ్యక్తి తన టాలెంట్తో వచ్చి గెలిచాడంటే అది మామూలు విషయం కాదు. అటువంటప్పుడు అతని గెలుపులో ఇక్కడ ప్రధానంగా ఎక్కువ అభిమానుల పాత్ర కూడా ఉంది. అతని కష్టం ఎంత ఉందో అదేవిధంగా అభిమానుల యొక్క పాత్ర కూడా అదే విధంగా ఉంది. కాబట్టి అందుకోసం అక్కడ డీసీపీ గారు ఆ గతంలోనే అందే 8:30 9 ఆ ప్రాంతంలో అక్కడ కొంత అభిమానులు అక్కడ ఆర్టీసీ బస్సు అద్దాలు పగలగొట్టడం, ఆ తర్వాత కొంతమంది బిగ్ బాస్ కంటెస్టెంట్ల కార్ల మీద కూడా ఏదో రాళ్ళదాడి ఏదో చేశారు. కాబట్టి అవన్నీ కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా అక్కడ పల్లవి ప్రశాంత్ స్టూడియో నుండి బయటకు వచ్చే సమయం అంటే 1 గంట పైన అవుతుంది. ఆ టైంలో వచ్చారు. అప్పుడు ఆ టైంలో అక్కడ ఎవరు లేరు. కాకపోతే కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది ఎవరు కూడా అంటే తన ఊరు, తన తమ్ముడు, తన ఫ్రెండ్స్, ఇటువంటి ఒక గొప్ప అంటే ఒక కప్పు గెలుచుకొచ్చినటువంటి వ్యక్తికి అతన్ని ఊరేగింపుగా తీసుకెళ్లాలనేసి భావించారు. అయితే ఇప్పుడు మనకు చాలా మంది మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా పెళ్ళిళ్ళు కూడా ఒక ఊరేగింపుగా తీసుకెళ్తూ ఉంటారు. అయితే ఎక్కడో ఏదో జరిగింది అనేసి ఆ ఊరేగింపు నిరాకరించడం అనేది కరెక్ట్ కాదు కదా. అయితే తన గెలుపులో ప్రజలు, అభిమానులు వాళ్ళ ప్రమేయం ఉంది కాబట్టి వాళ్ళందరినీ పలకరిస్తూ వెళ్ళాలనేసి ఒక ఉద్దేశంతో అతను వచ్చినప్పుడు దాన్ని కూడా వాళ్ళు తప్పుగా భావించారు. దీంట్లో ఈయన ఏది పెద్ద పాండిత్యం ఏది అవసరం ఉండదు ఇటువంటి విషయాల్లో. ఒకటి ఏది ఏమైనా ఈయన ఇంకా రోజు ఒక వీడియో అయితే పక్కాగా మనం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట ఆయన ట్వీట్ చేయడం, లేదా వేరే యూట్యూబ్ ఛానల్కు ఎక్కడో ఒక చోట ఒక సెలబ్రిటీ గురించి చెప్పినటువంటి వీడియోలు చాలా ఉన్నాయి. అన్నీ కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. ఎవరెవరికి ఏమేమి జరుగుతుంది దీనిలో మీరు కూడా ఆలోచించండి. అక్కడ పోలీసుల మాట విని అతను బ్యాక్ గేట్ ఏంటి అట్నే వెళ్ళిపోయింటే ప్రశాంత్ అసలు ఈ గోలే లేదు కదా, అతను వెళ్ళలేదు కాబట్టి న్యూసెన్స్ కేసు కింద కేసు పెట్టారు. అది హీరోనా జీరోనా ఇవన్నీ తర్వాత. అంటే ఇక్కడ తన తప్పిదంతో కాదు, తన గెలుపులో ముఖ్యంగా తన గెలుపులో పనిచేసినటువంటి అభిమానుల కోసం వెళ్ళాడు. అది తప్ప ఒప్ప అనేది కూడా అది మనం ఆల్రెడీ దాని గురించి సంబంధించి కూడా తను కొంత జైలుకి వెళ్ళడం ఇవన్నీ కూడా చూసాం. కానీ దీంట్లో ఆయన జ్యోతిష్యం ఏమి ఉండాల్సింది, మన లాజికల్గా అతని జ్యోతిష్యం అతని జ్యోతిష్యం ప్రకారం ఇతనికి ఇతను బాగుంది లేదు ఏదో ఒకటి చెప్పాలి. అంతేగాని ఈ డీసీపీ చెప్పినటువంటి మాట ఏం లేదు, ర్యాలీ తీయద్దంటే చెప్పాడు, ఆ మాట ఏం లేదు కాబట్టి అతను హీరో అయిన వెంటనే జీరో అయిపోయాడు అంటూ కూడా చెప్పాడు. హీరో జీరో అనేది జ్యోతిష్ శాస్త్రపరంగా అతను దీని పరంగా చెప్పాలి. ఇది మీరే కాదు, ప్రతి కామన్ మ్యాన్ కూడా తెలుసు అతను ఎందుకు అరెస్ట్ చేశారని. ఇటువంటివి కాకుండా మంచివి చెప్తే బాగుంటుంది వాళ్ళ భవిష్యత్తులో. అయితే ఈ జ్యోతిష్యాన్ని నమ్మే వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు. అటు రెండు రకాల ప్రజలు ఉన్నారు కాబట్టి ఎవరి వ్యక్తిగతమైనటువంటి దానిపైన వాళ్ళు ఆధారపడి ఉంటుంది కాబట్టి అది మనకు వద్దు. వేణుస్వామి గారు చెప్పేటువంటి జాతకాల్లో ఇదైతే అసలు ఆయన ప్రమేయం లేదు, జనరల్గా ఎవరైనా ఊహించి చెప్పేటువంటిదే. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా Time9 TVని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.